Hello everyone, welcome to Suji hacks and cooking life అండి. మీరు మీ ఇంట్లో ఓల్డ్ చీపుర్లు ఉంటే ఏం చేస్తారండి? పడేస్తున్నారా? పడేయకండి అండి. నేను ఇప్పుడు ఒక ఆర్గనైజర్ని ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. అది మనం థ్రెడ్స్ పెట్టుకోవడానికి ఎంతో యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేను చూపించే ఈ స్టిక్ని మీరు వాటర్ బాటిల్కి పెట్టుకొని అటు సైడ్కి ఇటు సైడ్కి బయటకు వచ్చేలాగా చూసుకొని అన్నీ కూడా ఈక్వల్గా కట్ చేసుకోవాలండి. వాటర్ బాటిల్ అటు సైడు ఇటు సైడు బయటకు వచ్చేలాగా ఆ స్టిక్ అనేది ఉండాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్నారు అంటే మీరు ఎన్ని థ్రెడ్స్ ఉంటే అన్నీ కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా ఉండాలి అన్ని స్టిక్స్ ఒకే రకంగా. ఆ తర్వాత ఒక స్కెచ్ పెన్ తీసుకోండి. ఆ స్కెచ్ పెన్ని టూ సైడ్స్ కూడా మనం చక్కగా డ్రా చేసి పెట్టుకోవాలి. డ్రా చేసుకొని మీకు ఏది వీలుగా ఉంటే అది కట్ చేసుకోవడానికి యూజ్ చేయండి. కట్టర్ కానీ లేదంటే సిజర్ కానీ నైఫ్ కానీ మీ ఇష్టం అండి. కానీ అది పైనుంచి కింద వరకు కూడా కట్ అవ్వాలండి. మనం ఓపెన్ చేసినప్పుడు ఆ బాటిల్ అనేది ఫుల్గా టూ సైడ్స్ కూడా ఓపెన్ అయిపోవాలి, అలా ఉండాలన్నమాట. దాంతోపాటు మనం ఒక సాంబ్రాణి పుల్లని తీసుకొని దాన్ని వెలిగించుకోవాలండి. వెలిగించుకుంటే మనకి ఇప్పుడు టూ సైడ్స్ కూడా మళ్ళీ మనం డాట్స్ పెట్టుకోవాలన్నమాట. కట్ చేసిన తర్వాత ఆ డాట్స్ అనేవి మీకు ఎక్కడైతే లైన్స్ ఉన్నాయో చక్కగా ఆ లైన్స్ లైన్కి ఒక డాట్ పెట్టుకున్నారు అంటే మీకు ఈజీగా అటు సైడ్ ఇటు సైడ్ వెతుక్కునే పని ఉండదు, చక్కగా హోల్ పెట్టేసుకోవచ్చు. మనం ఇది చేసి పెట్టుకోవడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మ్యాచింగ్ కోసం ఏ థ్రెడ్ ఏది అనేది చూసుకోని అవసరం ఉండదు. ఎందుకంటే అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి మనం ఇలా ఓపెన్ చేయంగానే ఆ థ్రెడ్స్ అన్నీ కూడా అన్ని చక్కగా కలర్స్ కనిపిస్తూ ఉంటాయి. మనం ఈజీగా కూడా మ్యాచింగ్ చేసేసుకోవచ్చు. అలాగే థ్రెడ్స్ మనం ఎవ్రీ టైము అన్నీ కూడా ఓపెన్ చేసి మళ్ళీ లోపల పెట్టాల్సిన అవసరం ఉండదు. దానికే ఉంచేసి మనం కావాల్సిన థ్రెడ్ని తీసుకొని నీడిల్కి పెట్టేసుకొని కట్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మీకు ఆ హోల్ కన్నా సరిగ్గా లేదు అనుకుంటే కనుక ఇట్లా సంబ్రం పుల్లతో మళ్ళీ ఒకసారి హోల్ చేసి అలా పెట్టుకోండి. నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలా పెట్టుకోండి. ఫస్ట్ స్టిక్ పెట్టుకొని తర్వాత థ్రెడ్ దానికి పెట్టుకొని దాని లోపలికి సెకండ్ హోల్ లోపలికి అలాగ పోనిచ్చండి. అలా సైడ్స్ కూడా హోల్లు కరెక్ట్గా ఉన్నాయా లేదా చూసుకొని పెట్టుకోండి. అలా పెట్టుకుంటేనే మనకి అదే చక్కగా లోపలికి వెళ్తుంది అనమాట స్టిక్ అనేది. చూసారా, పెట్టుకుంటే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తూ ఉందో. మ్యాచింగ్ కూడా అంత ఈజీగా మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు.
ఇలాంటి ఆర్గనైజర్ని మనం ఒకటి చేసి పెట్టుకున్నామంటే చాలండి, మన థ్రెడ్స్ అన్నీ దానిలో పెట్టేసుకోవచ్చు. అలాగే మనం ఎవ్రీ టైం కూడా వెతుక్కోవాల్సిన అవసరం అనేది ఉండదు. ఈ వాటర్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, అది క్లోజ్ చేయడానికి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇది నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.